మన వాంగ్మయంలో గీర్వాణ వాంగ్మయ సంప్రదాయాన్ని బట్టి మనుష్యజాతి నాయక నాయకులే కాక దివ్యజాతి స్త్రీ పురుషులు కూడా తరచుగా కథాపాత్రాలలో ప్రవేశపెట్టబడుతారు. దివ్యజాతుల చరిత్రలు పౌరాణిక ప్రసిద్ధ. దేవతలు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు, రాక్షసులు, నిత్య ఈ మొదలైన మనం ఎవ్వరం మన జీవితంలో చూడకపోయినా పౌరాణిక సంప్రదాయ ప్రసిద్ధులు కనుక వాళ్ళ వాళ్ళకి నిర్ణీతాలైన గుణదోషాలు మనం ప్రామాణికంగా ఒప్పుకోవాలి. ప్రస్తుతం మన మనుచరిత్రలు అప్సరసలు, గంధర్వులు నాయక నాయకులుగా వారి వర్తనాలు మానవజాతి వర్తనాలలో చేరతగినవి కావు. ప్రత్యేకంగా మానవ జాతికి చెందినవాడు ఒక్క ప్రవరుడు మాత్రమే. కాబట్టి అప్సరో గంధర్వుల విహార వ్యవహార మనుష్యులమైన మనకు ఆదర్శాలు కావు అని రేపు కట్టమంచి రామలింగారెడ్డి గారి విద్యా ప్రవృత్తి అనే వ్యాసాన్ని గుర్తు చేశారు.